శ్రీవారి లడ్డుపై చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాటలు చూసాము. లడ్డులో జంతువుల కొవ్వు కలుపుతున్నారు, ఇంకా ఏదేదో చాలా చండాలంగా మాట్లాడిన ఈ చంద్రబాబు నాయుడికి ఇప్పుడు ఎలాగైనా చాలామంది ఇప్పుడు వ్యతిరేకత రావడంతో ఎలాగైనా మరి ఎందుకు సిబిఐకి అప్పచెప్పలేదు, అంతేకాకుండా మరి ఎందుకు ఆ కాంట్రాక్ట్ ఎవరైతే కే కల్తీ నెయ్యి సప్లై చేశారో వాళ్ళ మీద ఎందుకు కేసు పెట్టలేదని చాలా విమర్శలు రావడంతో ఇప్పుడు శ్రీవారి లడ్డుపై ఆ ఫేక్ కేసు కోసము సిఐని బలి చేసినట్లు తెలుస్తుంది. అంటే పోలీసులు పోలీసులు కూడా బాగా ఎవరైతే నెయ్యి సరఫరాదారులపై తిరుపతి ఈస్ట్ పోలీసులకు టీటీడీ ఫిర్యాదు చేసింది. ఆ ఫిర్యాదుకు ఒక్కరోజు ముందు east police station C I Maheshwar రెడ్డిని కుట్రపూరితంగా వీఆర్కి పంపించేసింది ఈ కుట్ర ఈ కూటమి ప్రభుత్వము. అక్రమ కేసు నమోదుకి నో చెప్పడంతో సిఐపై బాబు కక్ష పెట్టుకున్నాడు. దాంతో ఆ సిఐని ఇమ్మీడియట్గా వీఆర్కి పంపించడం పంపించడం జరిగేసింది. సో మిగతా అంటే సపోర్ట్ చేసే వాళ్ళు మాత్రమే ఆ పోలీసులు వత్తాసు పలికితేనే టీడీపీకి ఇక్కడ ఈ ప్రభుత్వంలో ఉండాలి, లేకపోతే వీళ్ళందరినీ కూడా కుక్క కుట్రపూరితంగా వాళ్ళపైన కేసులు పెట్టడం, లేకుంటే వాళ్ళకి పోస్టింగ్ లేకోకుండా ఇవ్వడము, అంతేకాకుండా వాళ్ళకి కులాన్ని మతాన్ని అంటకట్టడం చాలా చంద్రబాబు నాయుడు ఇప్పుడు అంటే చాలా ప్రజల్లో చాలా చులకనైపోయి చులకనైపోతున్నాడు అనేది మర్చిపోతున్నాడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. వీళ్ళు ఇచ్చిన హామీలు మర్చిపోయి ఈ లడ్డు వివాదం పైన పడి అనవసరంగా దేవుడు శ్రీవారి లడ్డు శ్రీవారి లడ్డుతో లడ్డు మీద ఇలాంటి ఇలాంటి చేయడం అనేది చాలా దురదృష్టకరము తప్పకుండా. ఎందుకంటే దేవుడి పైన ఎంతో నమ్మితే ఎక్కడెక్కడో దేశ విదేశాల నుంచి కూడా శ్రీ తిరుపతి దర్శనానికి వస్తూ ఉంటారు, వెంకటరామ స్వామి దర్శనానికి. అంత నమ్మకమైన దేవుడి పైన ఇలాంటి నిందలు ఇలాంటి అపరా తీసుకురావడము మనకే మన రాష్ట్రానికే నష్టం అనేది చంద్రబాబు నాయుడు మర్చిపోయాడు. ఒక సీఎం హోదాలో ఉండి ఒకవేళ నిజంగా కల్తీ ఉంటే వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి, కేసు పెట్ట, కానీ దాన్ని పెద్దగా చేసి అనవసరంగా రాష్ట్రాన్ని బదలాం చేస్తున్నాడు అనే విషయం మర్చిపోతున్నాడు సీఎం. మరి చూడాలి మరి దీన్ని ప్రధాని నరేంద్ర మోడీ వీళ్ళంతా ఒకటే ప్రభుత్వం కాబట్టి సిబిఐకి అప్పగించి బాధ్యులు ఎవరైనా సరే కఠినంగా శిక్షించాలని ఎవరైనా కోరుకుంటారు. మా ప్రభుత్వం మా మా పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అయినా ఇదే కోరుకుంటుంది. అలాంటి వాళ్ళకి ఎవరు సపోర్ట్ చేయరు, ఎవరు సపోర్ట్ చేయరు అనేది తెలుసు. కానీ వీళ్ళ ప్రభుత్వంలోనే ఎందుకు జరిగింది? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ రోజు కూడా ఇలాంటి ఎక్కడా కూడా ఇలాంటిది రాలేదు. కానీ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత అది వంద రోజులు అయిన తర్వాత మూడు నెలలు అయిన తర్వాత కల్తీ నెయ్యి ఉండే టా అది ట్యాంకర్ వస్తే దాన్ని వెనక్కి పంపించామంటే అంటే వీళ్ళు మరి వీళ్ళ ప్రభుత్వంలోనే కదా కల్తీ ట్యాంకర్ వచ్చిండేది అనేది మర్చిపోతున్నాడు. మరి దానికి మాత్రం సమాధానం చెప్పడు. ప్రతి చిన్న విషయానికి జగన్మోహన్ రెడ్డి గారిని నిందించడమే వీళ్ళ పని పెట్టుకున్నారు.